హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. కొత్తగా చూసిన వాళ్ళైతే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అన్నది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మరి కొంతమంది చూడడానికి అవకాశం ఇచ్చే వాళ్ళు అవుతారు మీరు. నేనైతే అదే మీ మీతో కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన జామ తోట అయితే వేసాము. ఇప్పుడు ఎడతెరిపి లేకుండా మా శ్రీకాకుళం జిల్లాకైతే మీకు తెలుసు వానలు దంచి కొడుతున్నాయి. అందుకోసం మన జామ తోట వేసి ఇప్పుడు మూడు నాలుగు రోజులు అవుతుందండి. మొక్క ఎలా ఉన్నదో ఏంటో తెలీదు. ఇప్పుడైతే వెళ్ళాలి కుమారి నేను అక్కడ తోటకి. కుమారి ఏం చేస్తున్నావు? పద తోటలోకి అలాగ వెళ్దాం పద.
నీళ్ళు తాగుతారా?
కొంచెం మంచినీళ్ళు ఇవ్వు. అలా తోటలోకి వెళ్తే చూసుకొని వస్తే బాగుంటుంది. ఎలా ఉందో ఏటో, ఎవకెట్టిపోతున్నాయో ఏటో. రాత్రి అయితే ఇంచుమించు గంటన్నర రెండు గంటలకు కురిసింది కుమారి. మనం పడుకున్నామా? రాత్రి కురిసింది. ఎలా అంటే అలాంటి వాన కాదు. ఆ వానకి ఇంకా రా అలా వెళ్దాం, ఎలా ఉందో అలా చూసుకొని వద్దాం. కదా ఇప్పుడైతే కొంచెం తెరిపించింది. ఆహాహా, ఎక్కువ చిన్న పిల్లగా. చూడండి మా గడ్డ అయితే ఎంత తీవ్రతగా ప్రవర్తి ప్రవ ప్రవహిస్తుందో, చాలా ఫుల్గా వస్తుందండి. చూడండి అసలు ఈ పొలం నీళ్ళును ఇది కూడా ఎక్కువైపోయింది రాత్రి కురిసే వర్షానికి. అలాగా చూడండి అవన్నీ అయితే అక్కడ తంపర అంటాం మేము, అవంతా మొత్తం అయితే మొత్తం ముంచేసింది పొలాలన్నీ. చూడాలి అక్కడ చాలా జనము ముంచేసినందుకు వచ్చారు, చాలా దూరంలో ఉన్నారు. మీకు కొంచెం జూమ్ చేసి చూపించాలని ట్రై చేస్తున్నాను. అగోండి చూడండి, ఇగోండి చూడండి ఎంత తీవ్రతగా ప్రవహిస్తుందో అసలు ఈ కెనాల్. ఇది మొత్తం దేశవాళీ నీరు అండి. దేశ దేశవాళీ నీరు అంటే మొత్తం ఏట్లో నీళ్ళైతే కాదు, నాగావళి నీళ్ళైతే కాదు.
ఖాళీ మామూలు ఇలా కొండ ప్రాంతంలో సీతంపేట అక్కడి నుంచి వస్తాయండి ఈ వాటర్ అయితే. అంటే మీకు ఎందుకైతే చూపిస్తున్నానంటే ఎంతగానో మా దగ్గర వర్షం పడ్డదన్నది అయితే మేము చూపిస్తున్నాము. ఇప్పుడైతే మన తోటలోకి అయితే వెళ్దాము. తోట ఎలా ఉందో ఏంటో చూడాలి. వీళ్ళంతాను వరద వచ్చిందా అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చారు. పదరా తల్లి, పద తోటలోకి వెళ్దాం.
మంచిదే. కూర
వీళ్ళంతాను వాళ్ళే వరద వచ్చిందని చూడడానికి అయితే వచ్చారు వీళ్ళంతాను. ఇగోండి వీళ్ళంతా వరద చూడడానికి వచ్చారు. అరే హాయ్ చెప్పండి రా, ఇంకోసారి చెప్పండి. Very good, very good, very good. ఇప్పుడే జస్ట్ ఈరోజే వర్షం అయితే తగ్గింది కొంచెం. అందరూ ఇల్లు నుంచి బయలుదేరి బయలు బయలుదేరారండి అందరూ. కొంచెం హ్యాపీ మూడ్లోనే ఉన్నాము. అసలు ఈ మూడు నాలుగు రోజులు అయితే ఇంటికే పరిమితం అయిపోయాము. పిల్లలు కూడా స్కూల్ ప్రకటించారు. ఏరా ఈరోజు స్కూల్ లేదు కదా, ఈరోజు సెలవు. వర్షానికి స్కూళ్ళు కూడా బంద్ చేశారు. ఇగోండి చూడండి, నిన్ననేమొచ్చేసి నేను మొక్క మొదట మొక్క మొదట ఏమొచ్చేసి ఇలాగ మట్టి అయితే కొట్టానండి. ఎందుకంటే నీరు నిలబడిపోయి మనం కొత్తగా ఉడిసాం కదా, యువకెట్టిపోద్ది అని చెప్పేసి భయంతో ఇవన్నీ చేశాను. చూడండి గడ్డి అయితే ఎలా బలిసిపోతుందో. అసలు టూ మచ్ గడ్డి అయితే ఇది ఒకటి చూస్తే ఒకటి ఎక్కువైపోతుంది. మొత్తానికే నీరైతే నిలబడిపోయింది. పొద్దున్న కూడా వచ్చాను, ఇవన్నీ బాగా చేశాను కొంత. చూడండి ఎలా నీళ్ళు నిలబడిపోతున్నాయి, అసలు పెద్ద పెద్ద గుంతలు అయిపోయి నీళ్ళు నిలబడిపోతున్నాయి. ఇగోండి మొక్కలైతే యువకైతే దేరలేదు. ఇగోండి ఇవన్నీ పాడలు అయితే కొట్టాను. పొద్దున్నే వచ్చాను, ఇవన్నీ పాడలు అయితే కొట్టాను. ఎందుకంటే నా భయం నాది. సరిగ్గా రాత్రి అయితే నిద్ర పట్టలేదండి నాకు, అంతగానో వర్షం కురిసింది. మొక్కలైతే పెద్దగా ఎర్రగా అయితే అవ్వలేదు, కలివిడిగా ఉంది. ఇది జామ అన్నది ఏంటంటే కొంచెం ఏరు శాతం గట్టిగా ఉంటుంది కాబట్టి యువకైతే రాలేదండి. అదైతే ఆ భగవంతుడి దయ వల్ల పర్వాలేదు. మొత్తం అసలు నిజంగాను ఇగోండి కురిసే వర్షానికి చూడండి మన కంచె కొంద కూడా పడిపోయింది అటు. చూడండి ఎలా వాలిపోయిందో అసలు, కొంద మొత్తం పడిపోయింది, లాగేసింది. ఇది కొత్త మట్టి మీద చూడండి ఎలా లాగేసిందో. అంత వర్షం అండి, చాలా చాలా వర్షం. ఇప్పుడు ఆ గడ్డ నీళ్ళే అగోండి, అది గడ్డ నీళ్ళే చూడండి ఇక్కడ వరకు పోటెత్తింది. మన గడ్డ చాలా దగ్గరి. ఇవన్నీ చూడండి పగులు తేరిపోయి ఇగోండి మొత్తం గట్టు అయితే లాగేయడం అయితే జరిగింది. ఇగో ఈ కొంగరలు గట్ట వేసానండి. ఇది కొంగర అంటాం మేము మా బా మా శ్రీకాకుళంలోను. కొంగరెక్కి ఇవన్నీ కొంగరలు వేసాను నీళ్ళు లాగడానికి. కొంచెం కానా కూడా కిందికి చేశానండి. ఇంతకుముందు నేను యాసిలో పెట్టాను కాబట్టి మీదకి వేసాను. ఇప్పుడేమో నాకు తెలిసి కిందకి పెట్టాలని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కిందికి పెట్టాను. రేటు చేస్తాను రా, ఇల్లు ఎక్కవు కారిపోతుందా? కాదు, అది పరదా ఒకటి పెద్దది కొనే వచ్చేది నల్లది కొనేసి, ఏటి పరదా కొనేసి పరదా వేసి అండి ఇంచుమించు సీజన్ వెళ్ళిపోద్ది. లేదంటే నువ్వు కొబ్బ ఇబ్బంది పడవలసి వస్తుంది, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మళ్ళీ ఇంకా ఆడ ఎక్కితే మరి కొంచెం కాలు అచ్చులతో దిగబడిపోతాయి. పరదా తెచ్చుకొని వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు అక్కడ పట్టే ఏది ఇరిగిపోయినట్టుంది, గొయ్యిగా అయిపోయింది చూసావా అక్కడ ఆడ కాలు వేసిన దగ్గర. అందుకు ఇగోండి ఇటు సైడ్ అయితే బాగానే ఉంది, ఎందుకంటే ఇది మట్టంగా ఉంది కాబట్టి ఇదంతా పర్వాలేదు, బాగానే ఉంది ఈ కంచె అయితే. అటేనండి లాగేసింది కంచె అయితే. జాగ్రత్త, ఏడు చేస్తున్నావు, ఏడు చూస్తున్నావే?
కొట్టుకోకుంటుంది చూస్తాను.
పుట్టకొక్కుంటుందేమో నేను చూస్తున్నావా? నీ యాపకం చల్లగొండ ఏముందేమో చూడలేపోయావా? ఏడు తల్లి, ఏటుంది ఏటుంది నాన్న,
ఏమో నాకు కనిపించలేదు, పాప కనిపించింది.
ఏటి నాన్న, ఎక్కడుంది ఎక్కడుంది
అటువంటి చూడు,
ఎక్కడుందిరా తల్లి? ఏటి బొత్త కక్క అంటున్నావు కానీ మరి లేదు.
అటువంటి అటువంటి
ఓ ఇక్కడ ఒకటి ఉన్నట్టుందిరా బంగారం.
తీసి.
ముందే
ఇగో కుమారి,
కొట్టుకోక గురించి అందరు దేవేస్తాండ్రు.
ఇగో ఇక్కడ ఉన్నట్టుంది. నేను అటు నుంచి వస్తానుండు. ఇంకేం ఇది ఫోన్ పట్టుకో కుమారి. ఇగో ఇక్కడ ఒకటి ఉందా పుడకొక్కు,
చూడండి, ఇష్టమాట కొట్టుకో.
ఇగో ఇక్కడ ఆహాహాహా. గత సంవత్సరం ఇక్కడే దొరికింది, ఇప్పుడు అలా ఇప్పుడు ఇక్కడే. ఇరా తల్లి, జాగ్రత్త, ముళ్ళుగుచ్చేస్తాయి.
ముందే కవర్ తెచ్చేసింది.
కవర్లేకు ఇరిగిపోతాయి. అమ్మకి పట్టుకోమని చెప్పు. అమ్మలు అమ్మలు అమ్మకి పట్టుకోమని చెప్పు.
నేను చెప్పాను కదా ఇది.
అవును,
చూస్తున్నాను కుమారి, ఎక్కడ ఏడు దొరుకుతాయి ఏమని.
చూడండి దొరుకుతాయా.
ఇంకో ఎక్కడ ఒకటి ఉన్నట్టు ఉంది కుమారి. ఓ ఇది మొగ్గ.
అది రెండు వచ్చింది, రెండు వచ్చిన అన్నది రెండు వచ్చింది.
ఎగురా తల్లి. రెండు దొరికాయి.
రెండు దొరికాయి.
మగ్గయ్య మగ్గయ్య పడిపోతుంది.
ఇంకెక్కడ ఒకటి ఉంది. ఇది టోపీ లాగా ఉంది అది. అంతే కుమారి, ఇక్కడైతే మరి లేవు, ఆ మూడే దొరికాయి. ఇంకొన్నాయేమో నేను చూస్తాను. అలాగెళ్ళి వచ్చేయడానికి ట్రై చేస్తాను. గత సంవత్సరం ఇక్కడ దొరికింది బావా. మా సొంతగాడు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ సంవత్సరం ఇక్కడ దొరకలే. ఇలా చూశాను, చూస్తే మరి లేవండి, దొరకలేదు. ఏది గీతమ్మా? ఏవి? ఓ తల్లి, మూడేనా? చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అబ్బా
ఇది దీని మీద పిడుగు పడ్డది, దీని మీద పిడుగు పడ్డది,
కింద పడేసా, పట్టుకో.
విరిగిపోయింది.
అలా పట్టుకో, అలా పట్టుకో. మరి లేవా? ఇటు సైడ్ నుంచి కనిపించలేదు కుమారి. ముచ్చులు పెట్టరా బంగారం. అమలు ముచ్చులు పెట్టి.
అమ్మ ముచ్చేయ, నేను అల్ల ముచ్చితే
ఏది? ఏయ్ ఎస్, అలాగేసి అలాగేసి పట్టుకో, పట్టుకోలే, పోన్లే.
అది.
గత సంవత్సరం కూడా అక్కడే దొరికిందండి, ఈ సంవత్సరం కూడా అక్కడే దొరికింది మాకైతే మాత్రం పుట్టగొడుగులు అయితే.
మరి ఎందుకంటే పుట్టగొడుగు దొరకాలంటే ఎలాంటి ప్రదేశం కావాలంటే దానికి మనం గావు మందు, రసాయనిక ఎరువులు, గుండ్లు, పిండ్లు వేయిన దగ్గర అయితేనే దొరుకుతాయి.
నాన్న నాన్న అవి నా కొండకి దొరుకుతాయి.
ఏంటన్న కొండకెళ్ళాలా? ఆ కొండకే అది ఎక్కడికట్ట కాదమ్మా, అది ఎక్కడ అనుకున్నావు? పాలకొండ దగ్గర కొండ అది, ఇక్కడ అక్కడ కొండ కాదు తల్లి, సరేనా?
వెళ్తుంది ఇప్పుడు.
ఇప్పుడా నడుచుకొని వెళ్ళేసరికి ఆ పుట్టకొక్కలన్నీ ఎండకి వాలిపోతాయి. సరే పద వెళ్ళిపోదాం, పద వెళ్ళిపోదాం.
బండి మీద.
ఏటమ్మా
పుట్టుకలు కావాలంటే.
ఆ పుట్టకొక్కలు మీరు దొరకకపోతే ఏడు చేయమంతవైతే యా కొండకి ఏటి మన ఆ కొండ ఎక్కడుంది ఏంటి నాన్న?
కొండకి వెళ్తుంటావు.
ఆ కొండ ఎక్కడ ఉంది అనుకుంటున్నావు? పాలకొండ దగ్గర ఉందా పెద్ద కొండ. అగో చూడు ఎంత పెద్ద కొండ. అదేమొచ్చేసి ఇక్కడ ఉందా? పాలకొండ దగ్గర ఉన్న కొండ ఇక్కడికి వస్తుందా? అది క్లియర్గా అవుపిస్తుంది. ఎందుకంటే ఈ ఈ వర్షానికి తగ్గడం మంచి క్లియర్గా మేఘాలు మంచిగా ఉన్నాయి కాబట్టి నీకు కనిపిస్తుంది అట్లా. సరే పద కుమారి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికీ నమస్కారం. మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ అండ్ కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఉంటాను, బాయ్.